అందరికీ నమస్కారం. నేను మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు గుంటూరు మార్కెట్లో మిర్చి ధరలు ఏ విధంగా జరిగినాయో తెలుసుకుందాం. దగ్గర దగ్గరగా క్రాసింగ్ సీడ్లు కానీ చాలా రకాల మిర్చి రకాలు ఉన్నాయి. ఒక్కొక్క రకానికి మార్కెట్ ధర ఏ విధంగా జరిగిందో వీడియోలో తెలుసుకుందామండి. ముందు డేట్ చూద్దాం, మార్కెట్కి సరుకులు ఎన్ని వచ్చినాయో చూద్దాం, మా తర్వాత మార్కెట్ ధరలు ఏ విధంగా జరిగినాయో వివరంగా వీడియో ద్వారా మీరు తెలుసుకోవచ్చు. ముందుగా డేట్ చూసుకుంటే జనవరి ఇరవై తొమ్మిదో తారీఖు రెండు వేల ఇరవై ఐదు, ఈరోజు బుధవారం. మార్కెట్కి సరుకులు అయితే నిన్న మొన్నటి కంటే కూడా ఈరోజు డెబ్బై ఏడు వేలు టిక్కీలు వచ్చినాయండి. ఈరోజు అంటే కొద్ది తగ్గినాయి. తగ్గటం కూడా కొంతమంది సెంటిమెంటుగా ఇలా అమావాస్య అని లేదా మార్కెట్ పొజిషన్ వల్ల అయితే ఒక డెబ్బై ఏడు వేలు టిక్కీ దాకా రావడం జరిగింది. అయితే ఈరోజు మార్కెట్ ధరలు ఎలా జరిగినాయి అనేది వీడియోలో తెలుసుకుందాం. లేట్ చేయకుండా వెళ్ళేటప్పుడు మార్కెట్ ధరలు చూసేటప్పుడు ఎప్పట్లాగా లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, నలుగురికి షేర్ చేయండి. ముందుగా మనం కర్నూలు డీడీ అండి, క్వాలిటీ ఉంటే సేల్స్ ఉంది. అటు తొమ్మిది వేలు కాడి నుంచి పదివేలు దాకా మీడియం రకాలండి, సైజు తక్కువ రంగు తక్కువ. పదివేలు నుంచి పదకొండు వేలు మీడియం బెస్ట్లు, అంటే సైజు తక్కువైన రంగు ఉంటే. పదకొండు నుంచి పన్నెండు వేలు బెస్ట్లు, పన్నెండు వేల ఐదు వందల కాడి నుంచి పదమూడు వేలు డీలక్స్లు అండి. ఈరోజు నిన్న పన్నెండు వేల ఎనిమిది వందలు ఎక్కువగా జరిగింది, ఈరోజు పదమూడు వేలు జరిగింది మార్కెట్లో, కొంచెం పర్లా సేల్స్ పరంగా డీడీ. తర్వాత one zero eight one same కా సేమ్ రకంగా ఉంటుంది కానీ లైట్ రంగు వస్తుంది. ధర చూసుకుంటే తొమ్మిది వేలు కాడి నుంచి లోయెస్ట్ అయితే హైయెస్ట్ మార్కెట్ అయితే పన్నెండు వేలు టాప్ అండి వన్ జీరో ఎయిట్ వన్. ఏదైనా కొంచెం రంగు ముదురు రంగు వస్తే ఆ పైన. తర్వాత three four one three four one అటు పదివేలు కాడి నుంచి పదకొండు వేలు దాకా three four three four one medium, పదకొండు నుంచి పన్నెండు వేలు మీడియం బెస్ట్లు, పన్నెండు నుంచి పదమూడు బెస్ట్లు, పదమూడు వేల ఎనిమిది దాకా జరుగుతుందండి. పద్నాలుగు నుంచి పద్నాలుగు వేల ఎనిమిది వందలు డీలక్స్ అండి. క్వాలిటీ పరంగా దేశవాళ క్వాలిటీ ముడత గిడత లేకుండా సాఫ్ట్గా ఉండి సైజు ఉండి రంగు ఉంటే కనుక పదిహేను వేలండి. తర్వాత number five number five market చూసుకుంటే అటు మీడియం క్వాలిటీలు పదివేలు కాడి నుంచి పదకొండు వేలు దాకా జరుగుతున్నాయండి. పదకొండు నుంచి పన్నెండు వేలు మీడియం బెస్ట్లు, పన్నెండు వేల ఎనిమిది దాకా ఉన్నాయి. పదమూడు నుంచి పదమూడు వేల ఎనిమిది వందలు బెస్ట్లు, మీడియం బెస్ట్లు వచ్చేసి పదకొండు నుంచి పన్నెండు వేల ఐదు వందలు దాకా జరుగుతున్నాయి. పన్నెండు వేల ఐదు నుంచి పదమూడు వేల దాకా బెస్ట్లు, పద్నాలుగు నుంచి పద్నాలుగు వేల ఐదు వందలు డీలక్స్లు అండి. ఎక్కువగా పద్నాలుగు వేలు అనుకోవాలి మార్కెట్లో. క్వాలిటీ బాగుండి బద్దె టైపు, డబల్ పట్టి అంటాం, బద్దె టైప్ వస్తే ఆ టైప్ అయితే పద్నాలుగు వేల ఐదు వందలు నెంబర్ ఫైవ్. తర్వాత బ్యాడిగి రకాలండి.
ముందుగా మనం సింజెంటా బ్యాడిగి మార్కెట్ చూసుకుంటే క్వాలిటీ ఉంటే సేల్స్ ఉంది. అందులో ముదురు రంగు అంటే చాక్లెట్ కలర్ రంగు ఉండాలా, మచ్చ లేకుండా ఉండాలి. సేల్స్ పరంగా చూసుకుంటే ఎనిమిది వేలు కాడి నుంచి పదివేలు దాకా మీడియం మీడియం బెస్ట్ అండి. పదివేల ఐదు వందల నుంచి పదకొండు వేల ఐదు వందలు బెస్ట్లు, పన్నెండు డీలక్స్లు, సూపర్ అయితే పన్నెండు వేల ఐదు వందలు అండి. రైస్ సోదరులు గుర్తుపెట్టుకోవాలి. సింజెంటా బ్యాడ్కి డబల్ ఫైవ్ త్రీ వన్. తర్వాత త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్కి మార్కెట్లో మీడియం క్వాలిటీలు ఎనిమిది వేలు కాడి నుంచి అటు తొమ్మిది వేలు, తొమ్మిది వేల ఐదు వందలు, పదివేలు దాకా మీడియం మీడియం బెస్ట్లు అండి. పది నుంచి పదివేల ఐదు వందల బెస్ట్లు, పదకొండు నుంచి పదకొండు వేల ఐదు వందలు డీలక్స్లు. ఎక్కువగా పదకొండు నుంచి పదకొండు నుంచి స్టార్ట్ అవుతున్నాయి డీలక్స్ క్వాలిటీలు. సూపర్గా అయితే పదకొండున్నర. తర్వాత two zero four three two zero four three అటు మీడియం క్వాలిటీలు వచ్చేసి తొమ్మిది వేలు కానించి పదివేలు మీడియం, పది నుంచి పదకొండు వేలు మీడియం బెస్ట్లు, పదకొండు నుంచి పదకొండు వేల ఐదు వందలు, పన్నెండు దాకా బెస్ట్లు, పన్నెండు నుంచి పన్నెండు వేల ఐదు వందలు డీలక్స్లు అండి. ఏదన్నా కార్పెట్ కలరు అంటే Thums Up colour quality size బాగుండి original two zero four three అయితే ఆ పైన పన్నెండు వేల ఐదు వందల పైన. ఇంకా మన తేజ రకం, తేజ రకం మార్కెట్లో కర్నూలు వైపు నుంచి వస్తున్నాయి కానీ రంగు ఉంటుంది కానీ సైజు తగ్గుతుంది కొద్దిగా. క్వాలిటీ పరంగా సేల్స్ ప్రకారంగా చూసుకుంటే ఈరోజు మార్కెట్ పదివేలు కానించి పన్నెండు వేలు దాకా మీడియం మీడియం బెస్ట్లు అండి. పన్నెండు వేల ఐదు వందల నుంచి పదమూడు, పదమూడు వేల రెండు వందలు, మూడు వందలు బెస్ట్లు, పదమూడు వేల ఎనిమిది వందల కానించి పద్నాలుగు వేలు డీలక్స్లు అండి. ఎక్కువగా పదమూడు నుంచి పదమూడు వేల ఎనిమిది వందలు ఎక్కువగా జరుగుతున్నాయి. ఆ పదమూడు వేల ఐదు వందల పైన జరిగే క్వాలిటీ వేరే ఉంటుంది. బాగా సాఫ్ట్గా ఉండి మంచి కలర్ ఉండి సైజు ఉంటే కనుక పదమూడు వేల ఎనిమిది నుంచి మొదలై పద్నాలుగు దాకా జరుగుతుందండి. తర్వాత three thirty four super ten market, దేశవాళ రకాలు, నాటు రకాలు, ఈ రకాలు చూసుకుంటే అటు తొమ్మిది వేలు కానించి పదకొండు వేలు దాకా మీడియం మీడియం బెస్ట్లు అండి. పదకొండు నుంచి పన్నెండు వేలు బెస్ట్లు, పన్నెండు నుంచి పదమూడు వేలు డీలక్స్లు అండి. తర్వాత బంగారం విషయానికి వస్తే అటు తొమ్మిది వేలు కానించి పదకొండు వేలు దాకా మీడియం మీడియం బెస్ట్లు జరిగితే పదకొండు నుంచి పన్నెండు వేలు బెస్ట్లు అండి. పన్నెండు వేల పదకొండు నుంచి పదకొండు వేల ఏడు వందలు ఎనిమిది వందల దాకా బెస్ట్లు వేస్తున్నారు. అక్కడి నుంచి స్టార్ట్ అయ్యి పన్నెండు వేల ఐదు వందల దాకా క్వాలిటీ ఉంటే పన్నెండు కానించి పన్నెండు వేల దాకా బంగారం జరుగుతుంది క్వాలిటీ డీలక్స్ అయితే. రోమీ టూ సిక్స్ క్వాలిటీ ప్రకారంగా అటు పదివేలు కానించి పదకొండు వేలు దాకా మీడియం మీడియం రకాలు, పదకొండు నుంచి పన్నెండు మీడియం బెస్ట్లు, పన్నెండు నుంచి పదమూడు డీలక్స్లు, పదమూడు నుంచి పదమూడు వేల ఐదు వందలు Super deluxe. తర్వాత షార్క్. షార్క్ విషయానికి వస్తే షార్క్లో కూడా బద్దె టైప్ కాకుండా సన్న కత్తి అయితే సేల్స్ బాగుంది, రేటు కూడా ఉందండి. మార్కెట్ ధర చూసుకుంటే తొమ్మిది వేలు కానించి పదివేలు దాకా మీడియం రకాలండి. పది నుంచి పదకొండు వేలు మీడియం బెస్ట్లు, పదకొండు నుంచి పన్నెండు పన్నెండు వేలు దాకా బెస్ట్లు. డీలక్స్ అయితే పదమూడు, అంత పైన మార్కెట్ లేదు. సన్నకత్తి ఉండాలి ఎక్కువగా పన్నెండు నుంచి పన్నెండు వేల ఐదు వందలు అనుకోవాలి షార్క్లు బద్ది టైప్ అయితే. సన్నకత్తి అయితే పదమూడు అండి, అంటే తేజ టైప్. తర్వాత two seventy three Kubera Armoor. Two seventy three Kubera చూసుకుంటే అటు ఎనిమిది వేలు కానించి మొదలై హైయెస్ట్ మార్కెట్ అయితే పదకొండు వేలు అండి. అదే ఆర్మూర్ అయితే ఆ టూ సెవెంటీ త్రీ అయితేనే పదకొండు వేలు, కుబేరా అయితే పది నుంచి పదివేల ఐదు వందలు అండి. అదే ఆర్మూర్ అయితే అటు ఎనిమిది వేలు కానించి తొమ్మిది వేలు దాకా మీడియం రకాలు, తొమ్మిది నుంచి పదివేలు మీడియం బెస్ట్లు, తొమ్మిది నుంచి తొమ్మిది వేలు మీడియం బెస్ట్లు, పదివేలు బెస్ట్లు, పది నుంచి పదివేల ఐదు వందలు డీలక్స్లు అండి. ఆ పైన మార్కెట్ కూడా కనపడుతుంది పదివేల ఐదు వందల పైన, ఎక్కువగా పది నుంచి పదివేల ఐదు వందలు అండి ఆరుమూరు మార్కెట్లో. ఆరుమూరు అధికంగానే <clears throat> వస్తున్నాయి. తర్వాత రకాలు ఈ క్లాసిక్, సంగం, ఈ నాందార్ సీడ్ రకాలకు సంబంధించింది సీడ్ రకాలు, ఈ ఇవన్నీ కూడా ఇవన్నీ రకాలు కూడా అటు ఎనిమిది వేలు కానించి లోయెస్ట్ అయితే హైయెస్ట్ మార్కెట్ పదివేల నుంచి పదివేల ఐదు వందలు అండి ఈ మార్కెట్. ఇవన్నీ కూడా ఇవండి ఎరుపు రకాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఎల్లో మిర్చి వస్తుంది, క్వాలిటీ ఉంటే అటు పద్నాలుగు వేలు కానించి లోయెస్ట్, హైయెస్ట్ మార్కెట్ పదిహేడు వేలు దాకా జరుగుతుందండి. ఇవండి ఎరుపు రకాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. తేజ తాలైతే ఆరు వేలు కానించి ఎనిమిది వేలు మామూలుగా జరిగితే, మంచి రంగులుండి లాల్ కట్ రకాలైతే అంటే బాగా రంగులు డ్రై ఉంటే ఎనిమిది వేల ఐదు వందల పైన. మిగతా డీడీ తాలు కానీ త్రీ ఫోర్ వన్ తాలు కానీ సీడ్ తాళన్నీ కూడా అటు నాలుగు వేలు కానించి ఆరు వేలు ఎక్కువగా జరుగుతున్నాయి. క్వాలిటీ ప్రకారం ఉంటే ఇంకొక ఐదు వందలు. ఇవ్వండి మార్కెట్ ధరలు అయితే ఈ విధంగా ఉన్నాయి. కొన్ని రకాలతో మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుస్తాం. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్.